Hi guys, welcome back to our channel Telugu fun toys. Guys, ఈరోజు వీడియోలో మనం మరొక టాయ్ అయితే unboxing చేయబోతున్నాము. ఈ టాయ్ చాలా అంటే చాలా బాగుంటుంది గాయస్. ఒకసారి అయితే మీకు చూపిస్తాను. ఈరోజు మనం టాయ్ unboxing చేయబోయే టాయ్ అయితే ఇదిగోండి గాయస్, మనం unboxing చేయబోయే టాయ్ అయితే ఇదే. ఒకసారి చూడండి ఎట్లా ఉందో, బాక్స్ మీద చూడండి ఎట్లా ఉందో. Helicopter, electric helicopter gear. ఇక్కడ చూస్తే టాయ్ అయితే ఈ విధంగా అయితే ఉండేది ఫ్రెండ్స్. అంటే లోపల ఉన్నది కూడా మనకి కనిపిస్తూ ఉంది, ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. లోపల ఏమైనా పార్ట్స్ ఉంటాయి కదా, అంటే అది రొటేట్ అవుతున్నప్పుడు మొత్తం కూడా ఇవన్నీ కూడా మూమెంట్ అయితే ఇస్తూ ఉంటాయి. అట్లాగే మనకి గేర్ రొటేషన్, ఎలక్ట్రిక్ వాకింగ్. ఇది త్రీ ప్లస్ ఏజ్ వాళ్ళు మాత్రం యూజ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇటు పక్క చూస్తే సేమ్ యాజ్ అట్లాగే ఉంది. ఇదిగోండి ఇక్కడ లైటింగ్, మ్యూజిక్, ఇదేంటంటే రొటేట్ అయ్యేటట్టు. గాయస్ ఇక్కడ చూస్తే మనకి ఇందులో త్రీ కలర్స్ అయితే వస్తాయి. ఇదిగోండి ఈ రకంగా అయితే ఉంటాయి. పైన మన కలర్స్ ఎట్లా చూసుకోవాలంటే పైన ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇది రెక్కలు ఉంటాయి కదా, ఇవైతే చూసుకోవాలి. ఒకటి రెండు మూడు. మనకి ఏ కలర్ వచ్చిందో ఒకసారి చూపిస్తాను. అట్లా మనకి బ్యాటరీస్ చూస్తే ఫ్రెండ్స్ త్రీ అయితే కావాలి. ఇంకో వన్ పాయింట్ ఫైవ్ బ్యాటరీస్ అయితే త్రీ అయితే కావాలి. ఇప్పుడు లేట్ చేయకుండా దీన్ని అయితే unboxing చేసి మీకు దీన్ని ఎట్లా వర్కింగ్ అవుతుందో చూపిస్తా ఫ్రెండ్స్. ఈ వీడియో తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ కొత్త వాళ్ళ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా unboxing చేద్దాం గైస్. మనం అయితే స్టిక్కర్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాం. ఇదిగోండి ఇక్కడైతే కటింగ్ అయితే చేసుకోవాలి. వావ్ ఫ్రెండ్స్, ఎట్లా ఉందో చూడండి. మొత్తం కూడా భలే కనిపిస్తున్నాయి కదా లోపల ఎట్లా ఉండయో. చాలా చిన్నదిగా భలే క్యూట్ గా ఉంది ఫ్రెండ్స్. నాకైతే హైలైట్ గా అనిపిస్తుంది ఈ హెలికాప్టర్ చూస్తుంటే. వావ్ సూపర్ గా ఉంది ఫ్రెండ్స్. టాయ్ అయితే ఎట్లా ఉందో చూడండి. లోపల ఉన్న పార్ట్స్ మొత్తం కూడా కనిపిస్తున్నాయి మనకి. ఇవి కూడా ఇవి ఇవేంటంటే మనకి వీల్స్. ఇవి కింద బాటంలో చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఇట్లా రొటేట్ అవుతా ఉండేది కదా, ఆ విధంగా అయితే ఇచ్చారు సెటప్ అయితే. మనం ఇవైతే బ్యాటరీస్ వేసుకోవాలి లోపల. ఇది చూస్తే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే ఇట్లా స్టాండ్ లాంటిది ఇట్లా ఉండేది కదా, మనకి రియల్ లైఫ్లో హెలికాప్టర్ ఉండేది కదా, ఆ టైప్లో ఉండేది. ఇంకా లోపల చూస్తే ఫ్రెండ్స్ మనం ఇవన్నీ కూడా సెటప్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ ఉండే కదా, ఇవైతే ఇట్లా పెట్టుకోవాలి. చూపిస్తాను ఎట్లా పెట్టుకోవాలో. ఇదిగోండి ఇందులో పెట్టేసి ఇట్లా ఇట్లా సెట్ చేయటమే. ఇప్పుడు చూస్తే ఎట్లా ఉంది, నిజమైన హెలికాప్టర్ లాగే ఉంది కదా. ఇక్కడ స్క్రూ ఇచ్చారు, దీన్ని అయితే మనం ఓపెన్ చేద్దాము. ఓ చాలా గట్టిగా ఉంది ఆ స్క్రూ. ఇక్కడ మనం ఓపెన్ అయితే చేయాలి. ఇదిగోండి ఇట్లా ఓపెన్లో ఉంటే ఇట్లా ఓపెన్ చేస్తే మనకి త్రీ బ్యాటరీస్ ఇచ్చారు కదా, స్మాల్ బ్యాటరీస్. ఇదిగోండి ఈ సైజులో బ్యాటరీస్ అయితే వేసుకోవాలి మనం. One three. ఒకసారి అయితే ఆన్ చేయండి. ఇక్కడ మనకు ఆన్ ఆఫ్ బటన్ ఇచ్చారు. ఇదిగో ఇక్కడ రెడ్ కలర్లో ఉన్నది.
వావ్, సూపర్ అంటే సూపర్ ఉంది గాయస్ టాయ్ అయితే. ఎట్లాంటి టాయ్ నేనైతే ఎప్పుడు చూడలే, ఫస్ట్ టైం చూస్తున్నాను. మొత్తం కూడా ఎట్లా ఉందంటే లోపల మనకి హైలైట్గా ఉంది, మొత్తం కూడా తిరుగుతా ఉండే లోపల. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తే మనకి ఇదిగోండి, ఇక్కడ ఇది మొత్తం కూడా బ్యాక్ సైడ్కి వచ్చేసి ఇది మొత్తం రొటేట్ అవుతా ఉంది. అట్లా ఒకదానికి ఒకటి ప్రతిదీ కూడా లింక్ అయితే ఉంది. ఇది తిరుగుతుంటే ఇది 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 మొత్తం కూడా తిరుగుతా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎట్లా ఉండయో గాయస్. ఇదేంటంటే మనకి ఇదైతే క్యాప్ పెట్టుకోవాలి, ఎందుకంటే దీనికి రెండు వీల్స్ ఉంటాయి కాబట్టి క్యాప్ అయితే పెట్టుకోవాలి. ఇది కొంచెం లూజ్ అయింది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా తిరిగిద్ది టాయ్ అయితే. వావ్ ఫ్రెండ్స్ చూడండి, అమేజింగ్ ఉంది కదా టాయ్ అయితే. గుద్దు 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 ఏ పడిపోయింది, ఇది కూడా పడిపోతుంది. ఏదైనా అడ్డం పెట్టినా కూడా దాన్ని కూడా నెట్టుకొని పక్క అయితే వెళ్ళిపోతుంది. వావ్ సూపర్ ఉంది ఫ్రెండ్స్ టాయ్ అయితే. Helicopter సౌండ్ వచ్చింది, నిజమైన హెలికాప్టర్ సౌండ్ ఆ విధంగానే వస్తుంది. వావ్ సూపర్ టాయ్, అమేజింగ్ ఉంది, మొత్తం కూడా భలే ఉంది. లైటింగ్ వస్తుంది, మనకి మ్యూజిక్ వస్తుంది, దగ్గర సౌండ్ వస్తుంది. వావ్ గాయస్ మనకి నైట్ పూట అంటే లైట్లన్నీ ఆఫ్ చేసినప్పుడు ఎట్లా ఉంటుంది టాయ్ అయితే ఒకసారి చూడండి. నైట్ పూట హెలికాప్టర్ పోతే కలర్స్ వస్తాయి కదా, ఆ టైప్లోనే ఉంది.
అది చూద్దాం.
ఓకే గాయస్, ఈ వీడియో ఎలా ఉంది? టాయ్ చాలా అంటే చాలా బాగుంది కదా. లైటింగ్ వస్తుంది, మనకి మ్యూజిక్ వస్తుంది, అట్లా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతుంది. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే టాయ్ చా భలే నచ్చింది ఫ్రెండ్స్. నిజమైన హెలికాప్టర్ ఉంది కదా, అదే విధంగా సౌండ్ అయితే వస్తుంది. మొత్తం కూడా లోపలే మనకి ఈ యొక్క లోపల మెటీరియల్ ఉంది కదా ఫ్రెండ్స్, అది ఎట్లా రొటేట్ అవుతుంది మొత్తం కూడా మనకు కనిపిస్తూ ఉంది. భలే నచ్చింది ఫ్రెండ్స్ నాకైతే ఈ టాయ్. మీకు కూడా నచ్చింది నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఈ వీడియోకి. అట్లా మన ఛానల్ కొత్త వాళ్ళు వస్తున్న ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక unboxing వీడియోతో మంచి టాయ్తో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.